Tollywood స్టార్ హీరోయిన్ సమంత చాలా రోజులుగా సినిమాలకు దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. నాగచైతన్యతో విడాకులు తీసుకోవడం, ఆ తర్వాత మయోసైటిస్ వ్యాధితో పోరాటం చేసిన సామ్ ఆ వ్యాధి నుంచి కోలుకోవడానికి విదేశాల్లో చికిత్స తీసుకుంటుంది. కొంతకాలంగా విశ్రాంతి తీసుకుంటున్న సామ్ ఇప్పుడిప్పుడే సినిమా ఈవెంట్స్, అవార్డ్ ఫంక్షన్స్ లో పాల్గొంటుంది. చివరిసారిగా ఖుషి సినిమాలో కనిపించిన సామ్ ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే సినిమాలో చేస్తుంది. ఈ చిత్రాన్ని తన సొంత నిర్మాణ సంస్థలో నిర్మిస్తుంది. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సామ్ లుక్స్ ను చూసి ఫ్యాన్స్ షాక్ అయ్యారు. ఒకప్పుడు బొద్దుగా ఎంతో అందంగా కనిపించిన శామ్ ఇప్పుడు అసలు గుర్తుపట్టలేకుండా మారిపోయిందంటూ కామెంట్స్ చేస్తున్నారు. సమంత కొత్త లుక్స్ చూసిన అభిమానులు శామ్ ఇదేంటి ఇలా మారిపోయింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో శామ్ యాక్టివ్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. తన సోషల్ మీడియాలో నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఫాలోవర్స్ కి టచ్ లో ఉంటుంది శామ్. అలాగే అప్పుడప్పుడు తన సోషల్ మీడియా ఖాతాలో మోటివేషనల్ కోట్స్ షేర్ చేస్తూ ఉంటుంది శామ్. తాజాగా ప్రేమ అంటే త్యాగం అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. చాలా మంది వ్యక్తులు, స్నేహాలు, రిలేషన్షిప్స్ పరస్పరం చూస్తుంటాం. అందుకు నేను అంగీకరిస్తాను. మీరు ఇవ్వండి, నేను ఇస్తాను. కొన్నిసార్లు ప్రేమను అవతల వ్యక్తి ఇచ్చే స్థితిలో లేనప్పుడు మీరు కూడా ఇవ్వగలగాలి. నేను కొన్ని సంవత్సరాలుగా తీసుకున్నాను. అది మీరు ఇవ్వడం అనేది ఎదుటి వ్యక్తి నుంచి వస్తుంది. అలాగే నేను ఇస్తాను. మీరు తిరిగి ఇచ్చే వరకు ఇస్తాను. కానీ ఇప్పుడు అది పూర్తిగా మారిపోయింది. ప్రేమ అంటే ఒక త్యాగం. ఒక సీజన్ కోసం బ్యాలెన్స్ చిట్కాలు కూడా ఉన్నాయి. తిరిగి ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేనప్పుడు కూడా ప్రేమను ఇస్తున్న వ్యక్తులకు కృతజ్ఞతలు అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. ప్రస్తుతం శామ్ చేసిన ఈ స్టోరీ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇటీవలే శామ్ ముంబైలో ఓ అవార్డు ఈవెంట్ లో కనిపించింది. ఈ వేడుకలో శామ్ లుక్ చూసి ఆశ్చర్యపోయారు ఫ్యాన్స్. ఇది ఇలా ఉంటే సమంత ఇప్పుడేంటి తిరిగి సినిమాలో నటిస్తుంది. ఇప్పటికే ఆమె నటించిన సిటాడెల్ సిరీస్ త్వరలోనే స్ట్రీమింగ్ కానుంది. ఇది ఇలా ఉంటే సమంత ఇప్పుడిప్పుడే తిరిగి సినిమాలో నటిస్తుంది. ఇప్పటికే శామ్ నటించిన సిటాడెల్ సిరీస్ త్వరలోనే స్ట్రీమింగ్ కానుంది. ఇందులో bollywood హీరో వరుణ్ ధావన్ నటించారు. ఈ నెల ప్రారంభంలో సిటాడెల్ హనీ బనీ టీజర్ విడుదలైంది.